Welcome back to my channel Umarani Creative World. Friends, shoes కానీ శాండిల్స్, చెప్పల్స్ ఇలాంటివన్నీ స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి ఈ ఫోల్డింగ్ స్టాండ్ అయితే మనకి ఇప్పుడైతే ఆన్లైన్లో చాలా ట్రెండింగ్ అయితే అవుతుంది. సో చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అండ్ చాలా నీట్గా కూడా కనిపిస్తుంది. అండ్ ఇందులో చెప్పల్స్ కానీ షూస్ కానీ స్టోర్ చేసుకొని పెట్టుకుంటే డస్ట్ పడకుండా అయితే ఉంటుంది. దీంట్లో కూడా మనకి కలర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా బట్టలు కానీ టాయ్స్ కానీ లేదనుకోండి ఇంట్లో ఎక్కువ ఏదైనా సామాన్ మిగిలిపోయింది అనుకోండి వాటిని స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి ఇలాంటి బిగ్ సైజు బాక్సెస్ అయితే మనకు ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. దీంట్లో నేను మీకు ఆరెంజ్, క్రీమ్ వైట్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే చూపించాను కదా. ఇప్పుడైతే ఈ గ్రీన్ కలర్ అయితే చూడండి, ఫ్రంట్ నుండి కూడా ఇట్లా మనం ఓపెన్ చేసుకొని అయితే తీసుకోవచ్చు. ఇది కూడా చాలా ట్రెండింగ్ అవుతున్న బాక్స్. నెక్స్ట్ వచ్చేసి మనము బెడ్రూమ్లో కబోర్డ్లలో బట్టలు సర్దుకొని పెట్టుకున్నప్పుడు తీస్తున్నప్పుడు ఒకటి తీస్తే ఇంకా వేరే వేరే అన్నీ పడిపోతూ ఉంటాయి కదా. అలా పడిపోకుండా ఉండాలంటే ఇలాంటి ట్రాన్స్పరెంట్ బ్యాగ్స్ అయితే మనకు ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. దీంట్లో కూడా చాలా different different colours, designs, models అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. మనకు కావాల్సిన కలర్ అండ్ డిజైన్స్ కూడా మనం అయితే పర్చేస్ అయితే చేసుకోవచ్చు. రీజనబుల్ ప్రైజే ఉంటుంది, ఎక్కువ ప్రైస్ అయితే ఉండదు. ఇంకా సోఫా కవర్స్ విషయానికి వస్తే మనకు మార్కెట్లో అయితే చాలా డిఫరెంట్ డిఫరెంట్ సోఫా కవర్స్ అయితే ఉంటాయి. కానీ ఇలా ట్రెండింగ్ అవుతున్న సోఫా కవర్స్ అయితే ఇప్పుడైతే మనకైతే చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మోడల్స్లో అయితే మనకి ఆన్లైన్ అమెజాన్లో అయితే ఇప్పుడైతే అవైలబుల్ అయితే ఉన్నాయి. Fifty percent discount offer sale అయితే రన్ అవుతుంది. దీంట్లో కూడా మనకి కలర్స్ ఉన్నాయి, మనకి కావాల్సిన కలర్స్ డిజైన్స్ కూడా మనకైతే తీసేసుకోవచ్చు. అండ్ చూడండి, వేసిన తర్వాత మనకి ఎంత మంచి లుక్ అయితే వస్తుంది. ఇంకా కలర్ కాంబినేషన్ విషయానికి వస్తే చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే మనం ఇక్కడైతే చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, మీతో ఎవరైనా నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. అప్పుడే మీకు అయితే నోటిఫికేషన్స్ వస్తాయి. అంతేకాకుండా నేను చూపించే ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది మీకు వీడియో మధ్యలో అయితే ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. వీడియో స్కిప్ చేశారనుకోండి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఉండదు. అంతేకాకుండా ఆన్లైన్లో షాపింగ్ చేసేటప్పుడు మనం ఎలాంటి టిప్స్ యూజ్ చేసుకుంటే ఒరిజినల్ ప్రోడక్ట్స్ వస్తాయి, ఒకవేళ డిఫరెంట్ ప్రోడక్ట్స్ వస్తే మనం ఎలా వాటిని రిటర్న్ చేయాలి, ఆన్లైన్లో మనం ఎలాంటివి టిప్స్ యూజ్ చేసుకోవాలి అనేది కూడా మంచి మంచి టిప్స్ కూడా మీకు వీడియో ఎండ్లో అయితే మీకు అయితే ఇస్తాను. వీడియో స్కిప్ చేయకండి. అండ్ ఇట్లాంటిది మనం ఇంట్లో కనుక పెట్టుకుంటే మనకు బీరువా కబోర్డ్స్ అవసరం కూడా ఉండదు. నెక్స్ట్ ఇక్కడ అయితే చూడండి, ఇది చూస్తే మనకి జస్ట్ సోఫా లెక్క అయితే అనిపించింది కదా. ఓపెన్ చేసిన తర్వాత చూడండి బెడ్ అయితే రెడీ అయిపోయింది. మనకి టూ ఇన్ వన్గా యూజ్ చేసుకోవడానికి అయితే ఈ బెడ్ ఈ బెడ్ అయితే నిజంగా చాలా చాలా బాగుంది. ఫోల్డ్ చేస్తే మనకి సోఫా అవుతుంది, ఓపెన్ చేస్తే బెడ్ అయితే అవుతుంది. దీంట్లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే మనకు ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. అంతేకాకుండా మనకి కావాల్సింది మనం తీసుకోవచ్చు. కొంచెం ప్రైస్ అయితే మంచిగానే అంటే ఎక్కువనే ఉంటుంది, తక్కువలో అయితే ఉండదు. మినిమం మనము దీనికి ట్వంటీ థౌజండ్ పైననే పెట్టేసుకుంటే మనకు వస్తుంది. ఇంకా అప్పటికప్పుడు మనం ఏదైనా పౌడర్ చేసుకోవాలి, లేదనుకోండి ఏదైనా మసాలా చేసుకోవాలనుకుంటే మాత్రం ఇలాంటి స్మాల్ గ్రైండర్ కనుక మనం తీసుకున్నాం అనుకోండి, నిజంగా చాలా అంటే చాలా యూస్ఫుల్ అయితే ఉంటుంది. చాలా ఫాస్ట్గా విత్ ఇన్ సెకండ్స్లో మనకైతే పౌడర్ అయితే రెడీ అయిపోతుంది. ఎలాంటివైనా మనం రెడ్ చిల్లీస్ కానీ ఏది కూడా మనం పౌడర్ చేసుకోవాలనుకుంటే చాలా సింపుల్గా అయితే మనం అయితే చేసుకోవచ్చు. అండ్ నచ్చిందా? నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే మర్చిపోకుండా అయితే ఆన్ చేసుకోండి. అప్పుడే మీకు అయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. ఇక్కడైతే చూడండి, మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారు అనుకోండి, వాళ్ళకి ప్లే గ్రౌండ్ కోసం ఇలాంటి బాక్స్ అయితే దొరుకుతుంది. ఇది చాలా పెద్దగా అయితే ఉంటుంది. సో ఇట్లా మనం మ్యాట్ అయితే వేసుకున్న తర్వాత బాల్స్ కానీ ఇంకేదైనా వేసుకొని కిడ్స్ని బయటకు తీసుకెళ్ళడం కంటే ఇంట్లోనే ఒక రూమ్ ఉంటే ఇలా స్పెషల్గా పెట్టుకున్నాం అనుకోండి చాలా బాగుంటుంది. అండ్ ఇంకా కార్నర్స్కి కూడా దెబ్బ తాకకుండా మనకి స్మూత్ క్లాత్ అయితే అక్కడైతే మనకు ఉంటుంది. అండ్ ఇట్లా దోమలు గిట్ట పోకుండా నెట్ కూడా అవైలబుల్ అయితే ఉంటుంది. చూడండి బాగుంది కదా. ఇంకా ఈ చైర్స్ అయితే చూడండి, కింద టైర్స్ అయితే ఉన్నాయి. జస్ట్ మనకి చాలా చిన్న టేబుల్స్ ఉంటాయి కదా, మనం కూర్చుంటాం వేసుకొని స్టూల్స్ అలాంటివి, అంతే హైట్ ఉంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. కింద పడేసినా కానీ పగిలిపోవడం ఇరిగిపోవడం అలాంటిది అయితే ఉండదు. సీట్ కవర్ అయితే చాలా స్మూత్గా ఉంటుంది. మనం ఏదైనా వర్క్ చేసుకోవాలంటే వంగి చేసుకోవడం కంటే ఇలాంటి చైర్స్ కనుక తీసుకుంటే సింపుల్గా మనం ఇల్లు అయితే క్లీన్ చేసుకోవచ్చు. అండ్ కిడ్స్ కూడా చాలా మంచిగా అయితే ఆడుకోవడానికి కూర్చోవడానికి కూడా ఈ చైర్స్ అయితే సూపర్ అనిపించింది. దీంట్లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే మనం ఇక్కడైతే చూసాం కదా. మీకు నచ్చాయి అనుకోండి మర్చిపోకుండా ఒక లైక్ అయితే చేయండి. నెక్స్ట్ ఇక్కడ అయితే చూడండి, ఈ బాస్కెట్ అయితే మనకి ఫోల్డింగ్ బాస్కెట్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. దీనికి హ్యాండిల్ కూడా ఉంటుంది. మనకి ఆ హ్యాండిల్ యూజ్ చేసినప్పుడు తీసుకోవచ్చు, లేదనుకో ఫోల్డ్ చేసుకోవచ్చు. అండ్ వాష్రూమ్లో పెట్టేసామనుకోండి, బట్టలన్నీ నిప్పేసిన తర్వాత ఇందులో పెట్టేసుకొని మనం వాషింగ్ మిషన్లో వేయొచ్చు. అంతేకాకుండా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇలాంటివి కూడా స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి అయితే ఈ ఫోల్డింగ్ బాక్స్ అయితే సూపర్గా అనిపించింది. అండ్ దీంట్లో కూడా కలర్స్, డిజైన్స్, మోడల్స్ అయితే మనకి ఇప్పుడు ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. మనకి కావాల్సిన కలర్ కూడా మనం పర్చేస్ చేసుకోవచ్చు. ఇలా పని అయిపోయిన తర్వాత ఫోల్డ్ చేసి ఏదో ఒక ప్లేస్లో పెట్టేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ అయితే చూడండి, కార్నర్కి ఇలాంటి బాక్స్ పెట్టడం వల్ల మనకి చాలా యూస్ అయితే అవుతుంది. కిచెన్లో కార్నర్కి పెట్టుకోవడం వల్ల బాటిల్స్ అంటే గ్లాస్ బాటిల్స్ ఏవైనా ఉన్నాయనుకోండి, వాటిని మనము పగిలిపోకుండా జాగ్రత్తగా పెట్టుకోవాలనుకుంటే కార్నర్కి బాక్స్ పెట్టుకున్నాం అనుకోండి, అన్నీ ఫిల్ చేసుకొని పెట్టుకుంటే చాలా నీట్గా అయితే ఉంటుంది. అండ్ మళ్ళీ మనం దీన్ని రొటేట్ చేసామనుకోండి, మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి ఇట్లా పైన ఏదైనా బొకే ఒకటి పెట్టుకున్నాం అనుకోండి, లేదనుకోండి మనీ ప్లాంట్ పెట్టుకున్నాం అనుకోండి, సూపర్ లుక్ అయితే ఉంటుంది. నేచురల్ నేచురల్గా మనము మనీ ప్లాంట్ కూడా ఈజీగా పెంచుకోవచ్చు, ఎక్కడైనా పెరుగుతుంది కాబట్టి మనీ ప్లాంట్ పెంచేసుకుంటే బెస్ట్. నెక్స్ట్ ఇక్కడైతే చూడండి, మనము బెడ్రూమ్లో ఇలాంటి బాక్స్ కనుక తీసుకొని పెట్టుకుంటే మనము బెడ్రూమ్లో యూజ్ చేసుకునేటివన్నీ స్ప్రేస్ కానీ, ఇంకా పౌడర్స్ కానీ, లేదనుకోండి ఫేస్ క్రీమ్స్, ఇలాంటి మేకప్ క్రీమ్స్ ఇవన్నీ మనం స్టోర్ చేసుకొని పెట్టుకోవడానికి ఈ బాక్స్ అయితే నిజంగా చాలా యూస్ఫుల్ అనిపించింది. దీంట్లో కూడా కలర్స్, డిజైన్స్, మోడల్స్ అయితే మనకు ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. మనకి నచ్చిన కలర్స్, డిజైన్స్, మోడల్స్ అయితే తీసుకోవచ్చు. మేకప్ కిట్ ఎక్కువగా యూజ్ చేసుకునే వాళ్ళకి ఈ బాక్స్ సూపర్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ స్మాల్ ఫ్యాన్ అయితే చూడండి, ఇది రొటేట్ అవుతుంది. ఒక స్టిక్కి మనం ఒక చిన్న ఫ్యాన్ పెట్టినట్టు అయితే అనిపిస్తుంది కదా.
అండ్ దీంట్లో కూడా మనకి కలర్స్, డిజైన్స్ అయితే అవైలబుల్ అయితే ఉంటాయి. ఇట్లా మనం స్విచ్ బోర్డ్లో ప్లగ్ పెట్టేసేసుకొని మనం ఎటైనా రొటేట్ చేసేసుకొని ఫ్యాన్ స్విచ్ చేసుకున్నాం అనుకోండి, మనకి కావాల్సినంత మనమైతే హాయిగా కిచెన్లో వంట చేసేటప్పుడు కూడా ఈ ఫ్యాన్ వేసుకోవచ్చు. ఇంకా టేబుల్ సిస్టమ్ వర్క్ ఇలాంటి చేసే వాళ్ళకి కూడా చాలా యూస్ ఉంటుంది. కిడ్స్ రాసుకునేటప్పుడు కూడా పెట్టేసామనుకోండి చాలా బాగా యూస్ అయితే అవుతుంది. నచ్చితే లైక్ చేయండి. ఇంకా చూడండి, ఈ బిగ్ సైజ్ మనకి స్టాండ్ అనేది చాలా డిఫరెంట్గా అయితే ఉంది. ఇంకా ట్రాన్స్పరెంట్లో మనకి ఆరెంజ్ కలర్, ట్రాన్స్పరెంట్ కలర్ రెండు మిక్స్ అయి ఉండడం వల్ల డిఫరెంట్ డిఫరెంట్ అనిపిస్తుంది. అండ్ మ్యాగ్నెట్ పైన ఉంటుంది కదా, ఇట్లా మనం డోర్ వేయగానే స్టిక్ అంటే గట్టిగా అయితే ఉంటుంది. దీంట్లో కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్, మోడల్స్ అయితే మనకి ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉన్నాయి. మనకి నచ్చిన కలరు, నచ్చిన డిజైన్ కూడా మనం అయితే పర్చేస్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే చూడండి, ఎల్ఈడి లైట్ తోటి మనకి ఫ్యాన్ అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. పైన ఒక మనకి హ్యాండిల్ హోల్డర్ వస్తుంది. హోల్డర్లో ఫ్యాన్ అనేది మనం పెట్టేసి రౌండ్గా తిప్పేస్తే అది టైట్ అయిపోతుంది. సో ఇంకా తర్వాత లాక్ అయితే అయిపోతుంది. దీనికి రిమోట్ కూడా వస్తుంది చూడండి. ఎల్ఈడి లైట్ కావాలనుకుంటే లైట్ వేసుకోవచ్చు. లైట్తో పాటుగా మనకు ఫ్యాన్ కూడా కావాలనుకోండి, ఫ్యాన్ కూడా ఇలా వేసుకున్నాం అనుకోండి, ఫోర్ సైడ్స్ మనకి ఫ్యాన్ అయితే తిరుగుతుంది కదా, చాలా చల్లటి గాలి అయితే వస్తుంది. దీంట్లో కూడా మంచి కలర్స్, డిజైన్స్, మోడల్స్ అయితే ఉన్నాయి. ఇంకా బాడీ మనం ఎక్కువగా అస స్నానం చేసేటప్పుడు మసాజ్ చేసుకోవాలనుకుంటే ఇలాంటి బ్రషెస్ అయితే మనకు ఆన్లైన్లో అవైలబుల్ అయితే ఉంటాయి. దీంట్లో కొంచెం షాంపూ వేసి మనం హెడ్ మసాజ్ కూడా చేసుకోవచ్చు. ఇంకా బాడీ కూడా మసాజ్ చేసుకోవాలంటే ఇందులో కొంచెం లిక్విడ్ వేసేసుకొని మనం మసాజ్ చేసుకుంటే సరిపోతుంది. మరి ఇలాంటివి కూడా చాలా కొత్త కొత్త ప్రోడక్ట్స్ మార్కెట్లోకి వచ్చిన వెంటనే నా ఛానల్లో అయితే నేనైతే అప్లోడ్ అయితే చేస్తాను. మరి కొత్త కొత్త ప్రోడక్ట్స్ అన్నీ మీరు చూడాలి, కొనాలి అనుకుంటే మాత్రం మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఖచ్చితంగా మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. అప్పుడే మీకు అయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి. మరి ఈ ప్రోడక్ట్స్ ఎలా కొనాలి ఏంటి అనేది ఇప్పుడు మీకు చెప్తాను. మీకు ఏదైతే ప్రోడక్ట్ అయితే నచ్చుతుందో యూట్యూబ్లో స్క్రీన్ షాట్ అయితే తీయండి. తర్వాత డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ అయితే ఉంటుంది. ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోయి అక్కడ స్క్రీన్ షాట్ అయితే సెండ్ చేయండి. సెండ్ చేశారనుకోండి మీకు లింక్ అయితే ఇస్తాను. లింక్ ఇచ్చిన తర్వాత మీరు ఏదైనా ప్రోడక్ట్స్ తీసుకోవాలనుకుంటే మాత్రం మీరు డిస్క్రిప్షన్లో ఫుల్గా ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది. ఒకటికి రెండు సార్లు అయితే ఆ ఇన్ఫర్మేషన్ అయితే చదువుకోండి. చదువుకున్న తర్వాత మీకు ఆ ప్రోడక్ట్స్ తీసుకోవాలనుకుంటే మాత్రం ఆన్లైన్లో ఫోర్ స్టార్ ఫైవ్ స్టార్ అయితే ఉండాలి. Cash on delivery and return and exchange కూడా ఉండాలి. ఒరిజినల్ రివ్యూస్ కూడా రేటింగ్ కోసం ఇస్తారు. అండ్ కస్టమర్ ఒపీనియన్ కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్, మరి ఈరోజు నేను చూపించిన ప్రోడక్ట్స్ మీకు నచ్చాయి అనుకోండి, మర్చిపోకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసుకోండి. Please support me. Thanks for watching.